నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మన వీడియోలో టమాటా బజ్జీ అండి. ఇది వెరైటీ టమాటా బజ్జీ అండి. ఎలా చేశానో చూడండి. ఇది చపాతీకి, దోశకి, అన్నంకి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నానండి. కట్ చేసి ఇలా ఆయిల్ వేసి పోపు పెట్టి వేయించుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేశాను ఒక నాలుగు. జింజర్ గార్లిక్ పేస్ట్ అండి ఒక స్పూను వేసాను. టమాటా బజ్జీకి ఇది వేస్తే బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు, టమోటాలు ఒక ముక్కాలు కేజీ అండి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఇది వేయిస్తూ ఉంటే కొంచెము దీనిలో నుంచే వాటర్ వస్తుంది. కొంచెము వేగిన తర్వాత వాటరు కొద్దిగా వేసుకోవాలండి. ఆ వాటర్ కూడా కొంచెము వేడి చేసి వేస్తే బాగుంటుంది. కొంచెం వేడి వాటర్ వేస్తే తొందరగాను టమాటా మగ్గుతుంది. తగినంత కారము, ధనియాల పొడి, ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. వేడి నీళ్ళండి కొంచెము కెటిల్లో వేడి చేసి వేసాము. పాప వాళ్ళ ఇంటికి వచ్చాము, అక్కడ చేస్తున్నాం.
మెంతి కూరాకండి. మెంతి కూరాకు బాగా వాష్ చేసి కట్ చేసి ఇలా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. అది సిమ్లోనే ఉంటే సరిపోతుందండి, మరీ హైలో ఉండాల్సిన అవసరం లేదు. బాగా కూడా వేయించాల్సిన అవసరం లేదు. ఆ వేడికే మెంతి ఆకు బాగా ఉడికిపోతుంది. చాలా చాలా టేస్ట్ అండి ఇది. ఈ విధంగా మెంతి కూరాకు వేస్తే టమోటాలు మరీ అంత పులుపుగా ఉండదండి ఈ ఆకు వేసి ఇలా చేస్తే. మీరు ట్రై చేయండి, చేసి కామెంట్స్ పెట్టండి.